Online మరియు ఆఫ్లైన్ ద్వారా అమాయకులను తప్పుత్రోవ వైపునకు మళ్లిస్తూ బెట్టింగ్ నిర్వహించకుండా భగ్నం చేసే కార్యక్రమంలో భాగంగా విశాఖపట్నం police commissioner doctor Shankabhadra Babji IPS, commissioner of police మరియు అదనపు జిల్లా మెజిస్ట్రేట్ వారు విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారి పర్యటన యొక్క పనిలో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా బెట్టింగ్ నిర్వహిస్తున్న వారిపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ బెట్టింగ్లు అనేవి బెంగళూరులో ఉన్న ఒక డాన్ని గుర్తించి అక్కడ 13 మంది ముద్దాయిలను అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించారు. వీరిలో మధ్యప్రదేశ్ ఒకరు, ఛత్తీస్గఢ్ ఎనిమిది మంది, జార్ఖండ్ ఇద్దరు, బీహార్ ఇద్దరుగా గుర్తించారు. వీరి వద్ద నుండి 57 phones, 137 bank books, 11 laptops, 132 ATM cards, నాలుగు సీసీ కెమెరాలు, టూ రౌటర్స్ను సీజ్ చేయడం జరిగింది.
తెలియజేస్తున్నాం. డీటెయిల్స్కి వెళ్తే, మన ఒక బెట్టింగ్ కాల్ సెంటర్ ఇది బెంగళూరు సిటీలో పనిచేస్తున్నది అని తెలుసుకొని మన Vizag Cyber Crime Police Station team అక్కడ mobile phone, laptop, cheque book, bank passbook, routers, cash machine, ATM card, SIM card, cameras, ఇవన్నీ బెట్టింగ్ ర్యాకెట్లో యూజ్ చేస్తున్నటువంటి అన్ని ఐటమ్స్ మనం సీజ్ చేసాము. ఎలా మొదలైందంటే, తండ్రి రవికుమార్, ఇతను మడికవలసలో ఉంటారండి. అతను మాకు కంప్లైంట్ ఇచ్చారండి, సైబర్ క్రైమ్ వల్ల మేము మోసపోతున్నాం, ఆన్లైన్ బెట్టింగ్ వల్ల. సో త్రినాథ్ అని ఒక అక్వెంటెన్స్, అతనికి ఒక రామీ సర్కిల్ కొరకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమంటే అతనికి ప్రామిస్ చేశారు, మేము అకౌంట్లో 3,000 రూపాయలు వస్తుంది. సో త్రినాథ్ గారి మాట విని అతను ఓపెన్ చేస్తే, త్రినాథ్ ఒక జగదీష్ గారితో పరిచయం చేయించారండి. ఆ జగదీష్ దగ్గర రవిశంకర్ దగ్గరికి తీసుకెళ్లారండి. అతని ద్వారా మల్టిపుల్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. 50 నుండి 60 వరకు అడిషనల్ అకౌంట్స్ ఓపెన్ చేయడం జరిగింది. సో జగదీష్ ఒక కెనరా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారండి బి గణపతి పేరులో. తర్వాత అందులో 14 లక్షల సస్పెక్టెడ్ ట్రాన్సాక్షన్స్, సస్పిషియస్ ట్రాన్సాక్షన్ జరిగాయి గణపతి అకౌంట్లో. తర్వాత ఎంక్వైరీ చేస్తే తెలిసింది, జగదీష్ గారిని మహారాజా బెట్టింగ్ కేసులో ఛత్తీస్గఢ్లో ఆల్రెడీ మహారాజా బెట్టింగ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది.
అప్పుడు రవిశంకర్ గారికి తెలిసింది ఇది ఒక